Breaking చూస్తున్నాం. జనగామ జిల్లాలో ఎమ్మెల్యే కడియం శ్రీహరికి నిరసన సెగ తగిలింది. చిల్పూర్ మండలం శ్రీపతిపల్లి మాజీ సర్పంచ్ భర్త కేసిరెడ్డి మనోజ్ రెడ్డి ఎమ్మెల్యేను అడ్డుకున్నారు. ఇక దుర్గమ్మ ఆలయానికి వస్తున్న ఆభరణాలను ఎమ్మెల్యే అడ్డుకుంటున్నారని మనోజ్ రెడ్డి ప్రశ్నించారు. ఇక పోలీసుల ఘటనా స్థలానికి చేరుకొని వారిని ముందస్తు అరెస్టు చేశారు. సోషల్ మీడియాలో తనపై వస్తున్న తప్పుడు ప్రచారం ప్రజలు నమ్మవద్దని Kadiyam Srihari కోరారు. తాను ఎవరినీ అడ్డుకోలేదని, శ్రీపతిపల్లి గ్రామ అభివృద్ధికి పూర్తి సహకారం ఉంటుందన్నారు.
ఇంతవరకు అడిగింది లేదు, ఏ పని కోరింది లేదు. అయినా నేను ఆ రోజు దుర్గమ్మ మాతను నిలబెట్టుకున్నప్పుడు కూడా నేను వచ్చాను. మరి ఇవాళ వాస్తవంగా మన అధ్యక్షుని తల్లి చనిపోతే, ఎవరైనా చనిపోతే పరామర్శించడానికి వచ్చినప్పుడు కూడా ఇంత ఈ వాతావరణం అవసరమా? మన ఊళ్ళే ఎవరైనా కొట్టుకున్నామా, ఎవరైనా తిట్టుకున్నామా, ఏమైనా పంచాయతీ అయిందా, ఏమైనా గొడవలు అయినాయా? ఏం కాలేదు కదా. ఈ ఇంత వాతావరణం అవసరమా? ఈ ఈ వాతావరణం అంతా ఈ రచ్చ చేసి ఇదంతా కావాలని నా మీద ఏదో దుష్ప్రచారం చేసే ప్రయత్నం ఇది. మీరు నా దగ్గరికి వస్తే ఏం జరిగిందని నేను చెప్తా. నాతోని కొండా సురేఖ మంత్రి గారు నాకు ఫోన్ చేయలేదు, నాతోని వారు ఏం మాట్లాడలేదు, వారు ఏమి ఇస్తా అన్నారో విషయం కూడా నాకు తెలియదు.
నన్ను ఇవాళ పోలీసులు అడ్డుకొని Kadiyam Srihari గారిని అడ్డుకోబోయి పోతే నన్ను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. ఇవాళ నా ఇంటి ముందట ఇవాళ పోలీసులు వాళ్ళు వచ్చిండ్రు, అక్కడి నుంచి నన్ను తీసుకొచ్చిండ్రు. ఇప్పుడు హౌస్ అరెస్ట్ చేసి నన్ను ఇక్కడ నుంచి పోలీస్ స్టేషన్, రఘునాథ్పల్లి పోలీస్ స్టేషన్కా చిలుపూర్కా ఎటు తీసుకెళ్తారో తెలియదు. దయచేసి నన్ను అరెస్ట్ చేసినట్టు బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ కోఆర్డినేటర్ని నన్ను అరెస్ట్ చేసి అక్రమ కేసులు పెట్టాలని చెప్పి యోచిస్తుండ్రు, భయపెట్టిస్తుండ్రు, బెదిరిస్తుండ్రు. సరే, దానికి నేను భయపడేది లేదు. కానీ మన కార్యకర్తలారా, ఎమ్మెల్యే రాజయ్య గారికి, పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, బీఆర్ఎస్ పార్టీ అందరికీ కోరుకుంటున్నా. ఇక నేను పోలీస్ స్టేషన్కి పోయొస్తున్నా. ఇక్కడ నా మీద అక్రమ కేసులు ఈ రోజు నుంచి ఎన్ని అక్రమ కేసులు అవుతాయో మనం వేచి చూద్దాం. నన్ను పోలీస్ స్టేషన్కి రమ్మంటున్నారు. I'm going, but ఎవ్వరూ బాధ.
జనగామ జిల్లాలో ఎమ్మెల్యే కడియం శ్రీహరికి నిరసన సెగ తగిలింది. చిల్పూర్ మండలం శ్రీపతిపల్లి మాజీ సర్పంచ్ భర్త కేసిరెడ్డి మనోజ్ రెడ్డి ఎమ్మెల్యేను అడ్డుకున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా వరంగల్ ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ సునీత, జనగామ జిల్లాకు పర్యటనకు వెళ్లినటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరికి నిరసన సెగ తగిలింది. ముఖ్యంగా చిల్పూరు మండలం శ్రీపతిపల్లికి ఈ రోజు ఆ దుర్గమ్మ దేవాలయానికి ప్రారంభానికి వెళ్ళినటువంటి ఎమ్మెల్యే కడియం శ్రీహరిని అక్కడ మాజీ సర్పంచ్ అయినటువంటి కేసీ రెడ్డి మనోజ్ రెడ్డి అడ్డుకున్నాడు. దుర్గమ్మ ఆలయానికి వస్తున్నటువంటి నిధులను, ఆభరణాలను ఎమ్మెల్యేగా నువ్వు అడ్డుకోవడం తగదంటూ ఆందోళన చేశాడు, నిరసన చేసి అడ్డుకున్నాడు. దీంతో వెంటనే పోలీసులు అప్రమత్తం అయ్యి వెంటనే కేసిరెడ్డి మనోజ్ రెడ్డిని అదుపులోకి తీసుకొని అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అడ్డుకున్నారు సునీత. అయితే సోషల్ మీడియాలో ఇప్పటికే ఆ గ్రామంలో శ్రీపతిపల్లిలో ఎమ్మెల్యే కడియం శ్రీహరే ఆ దుర్గమ్మ దేవాలయానికి రావాల్సిన నిధులను గాని ఆభరణాలను గాని అడ్డుకుంటున్నారంటూ కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ఈ ప్రచారం పైన నిలదీయడానికి వెళ్ళినటువంటి కేసిరెడ్డి మనోజ్ రెడ్డిని మాత్రము ఆ పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో అయితే అక్కడ కొంత ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. అయితే దీనిపైన ఇద్దరు పోటాపోటీగా కూడా అనంతరము సోషల్ మీడియా వేదికగానే వీడియోలు రిలీజ్ చేశారు. నేను ఈ శ్రీపతిపల్లి గ్రామ ప్రజలు ఓట్లేస్తేనే గెలిచానని, ఖచ్చితంగా శ్రీపల్లి శ్రీపతిపల్లి గ్రామ అభివృద్ధికి నా పూర్తి సహకారం ఉంటుందని ఎమ్మెల్యే కడియం శ్రీహరి చెప్తే, ఎమ్మెల్యే గెలిచాక శ్రీపతిపల్లి ప్రజల మెజారిటీ ఇయ్యలేదు కాబట్టి కక్ష సాధింపుగా మా గ్రామానికి రావాల్సిన నిధులను, ఆ దే ముఖ్యంగా దేవాలయానికి రావాల్సినటువంటి ఆభరణాలను అడ్డుకుంటున్నాడు అనుకుంటూ ఆ మనోజ్ రెడ్డి కూడా ఆ వీడియో రిలీజ్ చేయడంతో అయితే ఆ పెద్ద ఎత్తున అక్కడ దుమారం అయితే రేగుతుంది. అయితే పోలీసులు ఆ ఇరు వర్గాలను చెదరగొట్టి మనోజ్ రెడ్డిని అదుపులోకి తీసుకొని అక్కడ జరిగే అవాంఛనీయ సంఘటనలు ఎలాంటి జరగకుండా అదుపులోకి అదుపు చేసిన పరిస్థితి అయితే కనిపించింది సునీత.
రైట్ ప్రశాంత్.